ఇండియాలోనే number one varicose veins hospital, Airways Vascular Centre.
అందరికీ నమస్కారం. నా పేరు మాధురి, మీరు చూస్తుంది సుమన్ టీవీ నెట్వర్క్. సెప్టెంబర్ ఒకటి నుంచి పదిహేను తారీఖు వరకు ద్వాదశ రాసుల వారికి ఎలా ఉండబోతుంది, అలానే మనకి గ్రహణం కూడా వస్తుంది కాబట్టి దాని ప్రభావం ఏ రాసుల పైన బాగా పడుతుంది అన్న విషయాల గురించి మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు సుప్రసిద్ధ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి.
గురుగారికి మిథున రాశి వారికి పదిహేను రోజులు ఎలా ఉండబోతుంది, అలానే గ్రహణ ప్రభావం వీరిపై ఎలా ఉంటుందంటారు?
తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. మిథున రాశి వాళ్ళకి గ్రహణం యొక్క ప్రభావం ఏంటి ఫస్ట్ అంటే, ఇది సంపూర్ణంగా చంద్రగ్రహణం అంటారు. అంటే కంప్లీట్ లూనార్ ఎక్లిప్స్. అంటే కొన్ని కొన్ని సంవత్సరాల్లో సోలార్ ఎక్లిప్స్ వస్తుంది, లూనార్ ఎక్లిప్స్ వస్తూ ఉంటుంది. అయితే ఏదైతే ఈ మాసంలో సెప్టెంబర్ మాసంలో ఏదైతే ఎనిమిదవ తారీఖు అంటే ఏడవ తారీఖు రాత్రి తెల్లవారితే ఎనిమిది కాగా ఏడవ తారీఖు కొంత భాగము, ఎనిమిదవ తారీఖు కొంత భాగం ఉంటుంది ఈ గ్రహణం యొక్క ప్రభావం అనేది. అయితే మనకు పన్నెండుకు దాటితే ఇంగ్లీష్ కాలం ప్రకారం ఎనిమిది అనుకుంటాం కదా, అంటే సెవెన్ బై ఎయిట్ అనొచ్చు దీన్ని. అయితే పూర్వాభాద్ర నక్షత్రంలో కుంభరాశిలో గ్రహణం యొక్క ప్రభావం అనేది పడుతుంది. అయితే కుంభరాశి వాళ్ళకి సహజంగా ఎక్కువ ఉంటుంది. ఈ రాశి వాళ్ళకి మనం చూసుకునేటట్టయితే మిథున రాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా ఇక్కడ భాగ్యస్థానంలో గ్రహణం యొక్క ప్రభావం అంటే మధ్య రకమైన ఫలితం వస్తుంది. అంటే ఏది కూడా భయభ్రాంతులు చెందాల్సిన పని లేదు. ఏదో గ్రహణం వచ్చింది నా మీద పడిపోయింది అపోహపడాల్సిన పనేం లేదు. మధ్య రకంగా ఉండే అవకాశం అనేది ఉంటుంది. అంటే అటు మంచి కాదు, చెడు కాదు, చెడు ఏం జరగదు, అలాని పూర్తిగా మంచిగా జరగదు, మధ్య రకంగా ఉంటుంది. అందువల్ల వాళ్ళు బాధపడాల్సిన పనేమీ లేదు మిథున రాశి వాళ్ళకి.
నో ప్రాఫిట్ నో లాస్ అన్నట్టుగా,
అంతే, నో ప్రాఫిట్ నో లాస్, అంతే, ఏం ప్రాబ్లం లేదు దానివల్ల. మనం కమ్ టు the point, అసలు విషయానికి వస్తే ఈ సెప్టెంబర్ మాసంలో ఈ రాశి వాళ్ళ యొక్క గ్రహస్థితి ఏ విధంగా ఉంది చెప్పుకునే ముందు గ్రహాలు ఏ ఏ రాశుల్లో సంచరిస్తున్నాయో మనం తెలుసుకోవాలి. ఇక్కడ మిథునంలో గురువు, శని మీనరాశిలో వక్రస్థితిలో ఉండటం, రాహు కుంభరాశిలో సంచారం చేయటం, కేతు సింహరాశిలో సంచారం చేయటం, శుక్రుడు కర్కాటక సింహరాశిలో సంచారం చేయటం, రవి బుధులు సింహము కన్యారాశిలో సంచారం చేయటం, కుజుడు కన్యారాశిలో తులారాశిలో సంచారం చేయటం జరుగుతుంది. ఇది గ్రహస్థితి ఓవరాల్గా. అంటే this is the transit system అంటారు. ఇది ఎప్పుడు కూడా గోచారీత్యా చెప్పబడే ఫలితాలు. ఇది థర్టీ పర్సెంట్ మాత్రం సపోర్ట్గా ఉంటుంది.
ఓకే అండి.
జన్మజాతకం వేరు, ట్రాన్సిట్ సిస్టమ్ వేరు. ఇది దీనికి దానికి లాట్ ఆఫ్ డిఫరెన్స్ అనేది ఉంటుంది. ఇది క్లియర్, మన ప్రేక్షకులందరూ గమనించాలి ఇది. అయితే ప్రజెంట్ ఎలా ఉండబోతుంది సెప్టెంబర్ మాసంలో చూసుకునేటట్టయితే ముఖ్యంగా ఈ రాశి వాళ్ళకి వచ్చేటప్పటికల్లా ద్వితీయ తృతీయాల్లో శుక్రుడు యొక్క సంచారం. అంటే వ్యయాధిపతి ఇక్కడ అయ్యాడు, ఆ పంచమాధిపతి అయిన శుక్రుడు వీళ్ళకి ద్వితీయ తృతీయాల్లో ఉండటం వల్ల వీళ్ళకి కొద్దిగా మధ్య రకమైన ఫలితం వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సహజంగా శుక్రుడు ఒకటి రెండు నాలుగు ఐదు ఎనిమిది తొమ్మిది పదకొండు స్థానాల్లోనే ఆ రాశి నుంచి మంచివాడు. ఈ శుక్రుడు ఎప్పుడు ఉంటాడు? మొదటి పదిహేను రోజుల పాటు ఉంటాడు. మొదటి పదిహేను రోజుల పాటు బాగుంటుంది సెప్టెంబర్లో. అంటే వివాహ ప్రయత్నాలు కానీ, శుభ కార్యక్రమాల నిర్వహణ కానీ, వాహనాలు కొనుగోలు చేస్తారు. అలానే బంగారు ఆభరణాలు, బట్టలు కొనుగోలు చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే శుక్రుడు సుఖాన్ని, భోగాన్ని, సౌఖ్యాన్ని ఇచ్చేవాడు శుక్రుడు. అంటే ఇన్ని రకాలుగా శుక్రుడు యొక్క ఫలితం అనేది ఇలా ఉంటుంది. వివాహ ప్రయత్నాలు కూడా చేసుకోవచ్చు. అంటే అమ్మాయి అబ్బాయిని చూడటం, అంటే మంచి సుసంపన్నమైన కుటుంబం నుంచి అమ్మాయి కానీ అబ్బాయి కానీ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి వీళ్ళకి. కాబట్టి శుక్రుడు వెల్ అండ్ గుడ్, బాగున్నాడు, ఓకే గోచారీత్యా. మిగతా గ్రహాలు మనం చూసుకునేటట్టే కేతు తృతీయ స్థానంలో కేతు ఉంటే మంచివాడు. సహజంగా ఏమిటంటే మూడు ఆరు పదకొండు స్థానాల్లో కుజుడు కానీ కేతువు కానీ శని కానీ రాహు కానీ మంచి ఫలితాన్ని ఇస్తాడు. ఇక్కడ కేతువు కూడా చాలా మంచి ఫలితాన్ని ఇస్తాడు. అంటే కోర్టు సమస్యలు పరిష్కారం చేస్తాడు. అంటే కుజవత్ కేతు అంటాడు. కేతు అలాంటి ఫలితాలను ఇచ్చే అవకాశాలు. కాబట్టి కేతు వల్ల ఏం జరుగుతుంది? బ్రదర్స్ అండ్ సిస్టర్స్ మధ్యలో అవినాభావ సంబంధం, అంటే బాండింగ్ అనేది బాగా పెరగటం ఒకటి. గతంలో ఏదైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో అలాంటివన్నీ కూడా తొలగిపోయే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. కాబట్టి బాండింగ్ బాగా పెరుగుతుంటుంది. అలానే కోర్టు ఇష్యూస్ ఏదైతే ఉంటాయో, పోలీస్ స్టేషన్ సంబంధించిన ఇష్యూస్ కానీ అవన్నీ కూడా వీళ్ళకి తగ్గిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే దాని దగ్గర నుంచి రిలీజ్ అవుతారు వాళ్ళు, ఆ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అలానే ఆరోగ్యపరంగా కూడా కొంత అనుకూలంగా ఉంటుంది. దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వాళ్ళకు కూడా అనుకూలంగా ఉంటుంది. అలానే తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు తిరిగే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. అంటే కేతు వల్ల ఒక మంచి ఫలితాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో కేతు అనుకూలంగా ఉన్నాడు. మిగతా గ్రహాలని మనం ఒకసారి చూసినట్టయితే మిథున రాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా శని యొక్క ప్రభావం. శని ఎలా ఉన్నాడు? దశమ స్థానంలో ఉండి వక్రస్థితిలో ఉండటం వల్ల ఇక్కడ శని యొక్క మధ్య రకమైన ఫలితాన్ని ఇచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటుంది. మధ్య రకం అంటే ఏంటంటే చెడు ప్రభావం కాకుండా చూసుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే చెడు ఏం కాదు, దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వ్యక్తులకి కొంత ఆరోగ్యపరంగా ఇబ్బందులు తగ్గే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. శని ఏంటంటే లైఫ్ స్పాన్, ఆయుష్ ఇచ్చేవాడు శని, ఆయుష్ కారకుడు అంటాడు. దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వ్యక్తులకి కొద్దిగా ఉపశమనం లభించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలాగే రాహు యొక్క ఫలితాన్ని మనం చూసుకునేటట్టయితే రాహు వచ్చేటప్పుడు ఎయిత్ ప్లేస్లో ఉంటాడు. అంటే రాహు యొక్క ప్లేస్ వచ్చేటప్పుడు కుంభరాశి అంటే మిథున రాశి వాళ్ళని మనం చూసుకునేటట్టయితే నవమ స్థానంలో ఉంటాడు, తొమ్మిదవ స్థానంలో ఉంటాడు. తొమ్మిదవ స్థానంలో కొంత అనుకూలంగా ఉంటుంది, విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అందువల్ల రాహు యొక్క ప్రభావం అనేది ఏం ప్రాబ్లం ఏం లేదు.
తర్వాత మిగతా గ్రహాలు మనం చూసుకునేటట్టు రవిబుధులు రవిబుధులు తృతీయంలో ఉంటాడు, తర్వాత మళ్ళీ చతుర్థంలోకి వస్తాడు. వీళ్ళ యొక్క ప్రభావం వల్ల ఎలా ఉంటుందంటే ఉద్యోగపరంగా ఇబ్బందులు లేకుండా ఉంటుంది, ఉద్యోగం అనేది అనుకూలంగా ఉంటుంది. ద్వితీయార్థంలో నూతన వ్యాపారాలు ప్రారంభం చేయొచ్చు సెప్టెంబర్ పదిహేనవ తారీఖు తర్వాత. అది పితృ సంబంధించిన కార్యక్రమాలకైనా కూడా వ్యాపారానికి సంబంధించిన నిర్ణయాలు తీసుకోవచ్చు. వ్యాపారం పెట్టి ప్రారంభోత్సవం చేయమని చెప్పడం కాదు ఇక్కడ, వ్యాపార పరంగా ఉండే బిజినెస్ పరంగా ఉండే విషయాల్ని చర్చించుకొని ఒక అవగాహన ఒప్పందానికి రావచ్చు. అందువల్ల బుధగ్రహం కూడా కొంత అనుకూలంగా ఉంది, అంటే ద్వితీయార్థంలో పదిహేనవ తారీఖు తర్వాత కాబట్టి అనుకూలంగా ఉండే ఫలితాలు బాగానే ఉన్నాయి వీళ్ళకి. అయితే కుజుడి యొక్క ప్రభావం ఏంటి అంటే లాభాధిపతి అయిన కుజుడు, అలానే షష్టమాధిపతి అయిన కుజుడు పంచమ స్థానంలో ఉండటం వల్ల సంతానం ఇంకా డెవలప్మెంట్ చెందట్లేదు ఏంటి, మా అమ్మాయి మ్యారేజ్ కాలేదేంది, అబ్బాయి మ్యారేజ్ కాలేదేంది మనం ఆలోచన చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలానే పిల్లల యొక్క చదువుని మనం చూసుకునేటట్టయితే కొద్ది కొన్ని వ్యాపకాల మీదకి వెళ్ళి చదువును కొంత కాన్సన్ట్రేషన్ తగ్గించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. తప్పకుండా విద్యార్థులు కాన్సన్ట్రేషన్ చేసి ముందుకు వెళ్తేనే బాగుంటుందని చెప్పు. అంటే మిగతావన్నీ తగ్గించుకోవాలి. స్త్రీలు వచ్చేటప్పటికల్లా వాళ్ళు ఏదైతే భర్తకు సపోర్ట్ చేయాలని గతంలో ఏదైతే ఎడ్యుకేషన్ కానీ బిజినెస్ కానీ ఎంప్లాయ్మెంట్ కానీ ఆగిపోయిందో మళ్ళీ స్టార్ట్ చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఒక ప్రణాళికాబద్ధంగా ఆలోచన చేసి ముందుకు వెళ్ళే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. కాబట్టి వీళ్ళు కొన్ని రెమెడీస్ చేసుకుని ముందుకు వెళ్తే వాళ్ళ గుడ్ రిజల్ట్స్ వచ్చే అవకాశాలు గ్యారంటీగా ఉంటాయి.
ఓకే, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలంటారు?
వాళ్ళు తప్పకుండా చేయాల్సింది ఏంటంటే విద్యార్థులు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పారాయణం చేయటం చేయాలి ఖచ్చితంగా. దాని తర్వాత ఈ రాశి వాళ్ళు కొంచెం ఏంటంటే ఫైనాన్షియల్ పరంగా కొద్దిగా వీక్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అంటే జన్మంలో గురువు మంచివాడు కాదు, గురువు రెండు ఐదు ఏడు తొమ్మిది పదకొండు స్థానాల్లో మాత్రమే మంచివాడు. అంటే మన ప్రేక్షకులందరూ కూడా గమనించాలని చెప్తున్నాను. గురువు పెద్దగా అనుకూలంగా లేడు కాబట్టి ఎప్పుడైతే నేను నెగిటివ్ చెప్తానో దాన్ని పాజిటివ్గా చేసుకోవాలి. వాళ్ళు కేవలం నాయకంటి గారు ఏందండి పాజిటివ్ చెప్పట్లేదు అని ఆలోచన చేయకూడదు. ప్రపంచంలో ప్రతి వాళ్ళు అనుసరించిన విధానం ఏమిటంటే ఎక్కడైతే మన జీవితంలో నెగిటివ్ ఉందో దాన్ని పాజిటివ్ చేసుకోవాలి. స్త్రీయ లోపం పెరుగుట పెద్ద విద్య, లోపం ఎరిగిన వాడే పూర్ణుడవుతాడట. మన లోపాన్ని మనం సవరణ చేసుకొని ఎప్పుడప్పుడు అప్డేట్ చేసుకోవాలి.
అవును.
ఈ అప్డేట్ వర్డ్ కూడా న్యూ వర్డ్ ఈ మధ్య కాలంలో ఎక్కువగా వచ్చింది. పాత రోజుల్లో మా టైంలో లేదు ఈ అప్డేట్ అనే వర్డ్. కానీ అయితే ఇక్కడ వీళ్ళు చేయాల్సింది ఏంటంటే ఓం యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ ధనధాన్యాధిపతే ధనం ధాన్యం సమృద్ధిమే దేహిమే దాపై స్వాహ అనే కుబేర మంత్రాన్ని, సూర్య నమస్కారాలను చేయటం వల్ల వీళ్ళకి మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుందమ్మా.
ఓకే గురుగారు, చాలా చక్కటి విషయాలు మాకు తెలియజేసినందుకు ధన్యవాదాలు.
నమస్కారం.